హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ఆక్టోలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. సో ఆక్టో సభ్యుల్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి తెలుసు, ఆక్టో విలువ అనేది తగ్గించడం జరిగింది. ఓకేనా? 9 రూపాయలకి ఇప్పుడు మనకి కనిపిస్తుంది. ఫ్యూచర్ వాల్యూ కూడా అక్కడ మెన్షన్ చేయలేదు. ఓకేనా? ఇందుకు గల కారణం ఏంటి అని చాలామంది సభ్యులు అడగటం జరిగింది. ఓకేనా? సో దానికి సంబంధించి మనకి సంస్థ యజమాని గారితో కాన్ కాల్లో మాట్లాడిన తర్వాత సంస్థ వాళ్ళు ఒక లిఖితపూర్వకంగా ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఆ క్లారిఫికేషన్ ఏంటి అనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము. అండ్ అలాగే సంస్థ వాళ్ళు సభ్యులకి ఆదాయం పెంచడం కోసము సరికొత్తగా ఒక ప్రణాళికను కూడా తీసుకొచ్చారు. ఆ ప్రణాళికకు సంబంధించి కూడా నేను స్పష్టంగా మరొక వీడియోలో మీకు దాన్ని తెలియజేస్తాను. ముందైతే ఇందుకు గల కారణం ఏంటనేది ఒకసారి సంస్థ యజమాని పెట్టిన క్లారిఫికేషన్ ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి. My dear Octo family members, అందరికీ నమస్కారం. మీరు ఊహించని విధంగా అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా కాయిన్ వాల్యూ అనేది తగ్గించడం జరిగింది. అయితే దీనికి కారణం ఏమిటంటే, గత డిసెంబర్ నెల నుండి మే నెల వరకు జరిగినటువంటి బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు కనుక వాల్యూ అనేది తగ్గించడం జరిగింది. ఎందుకనగా డిసెంబర్ నెలలో, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలల్లో విత్డ్రాల్ అనేది ఇవ్వటం జరిగింది. అయితే దానితో పాటు కాయిన్ వాల్యూ కూడా పెంచడం జరిగింది. కాయిన్ వాల్యూ పెరగటం వల్ల సభ్యులలో కొంత ఆశాభావం ఏర్పడటం జరిగింది. కాయిన్ వాల్యూ ఎటు పెరుగుతూ ఎలాగూ పెరుగుతుంది కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సేలబుల్ కాయిన్స్ సేల్ పెట్టుకుంటే సరిపోతుంది అని బిజినెస్ ఇవ్వటము ఇవ్వనవసరం లేదు అని అనే విధానంలో ఉండటం వల్ల బిజినెస్ అనేది జరగలేదు. ఇది మా అభ్యంతరం మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ గమనిస్తారని కంపెనీ మీకు ఒక టేబుల్ పెట్టడం జరిగింది. యాక్చువల్గా టేబుల్ పెట్టారు. ఆ టేబుల్ అనేది మళ్ళీ సారే డిలీట్ చేయడం జరిగింది. ఆ టేబుల్లో ఏముందంటే కాయిన్ వాల్యూ ఏ విధంగా పెంచుకుంటూ వచ్చాము, స్ట్రెంగ్త్ ఏ విధంగా ఉంది, ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా ఉంది, రియాలిటీ ఏ విధంగా ఉందనేది ఒక టేబుల్ ఫార్మేట్ అయితే ఇచ్చారు. ఓకేనా? అది తర్వాత డిలీట్ అవ్వటం జరిగింది. ఓకేనా?
సో మేము ఆశించడం జరిగింది ఆ టేబుల్ ప్రకారం ముందుకు వెళ్తుందని. అంటే చెప్పాను కదా, ఆ టేబుల్లో ఎక్స్పెక్టేషను రియాలిటీ రెండు ఉన్నాయి, రెండు కాలమ్స్ పెట్టారు. సంస్థ ఎక్స్పెక్టేషన్ చేసిన విధంగా ముందుకు వెళ్తుందని చెప్పి గ్రాడ్యువల్గా కాయిన్ వాల్యూ అనేది పెంచుకుంటూ వెళ్ళారు. కానీ రియాలిటీకి వచ్చేసరికి జనరల్గా వ్యక్తుల్లో ఏర్పడే సహజ సిద్ధమైన స్వభావం అది. ఎందుకంటే వాల్యూ పెరుగుతుంది కదా, ఇంకా మనము పని చేసుకోవాల్సిన అవసరము ఉండదు కదా అని చెప్పి అది సహజ సిద్ధంగా వచ్చేది. బట్ ఏంటంటే ఆ మెంటాలిటీని సస్టైనబుల్ చేసుకోగలిగే అంత ఆర్థిక భరోసా అనేది సంస్థ దగ్గర ఉండదు. ఓకేనా? సో అందువల్ల ఏమైపోయింది, విత్డ్రాలు ఇవ్వకపోవటము, టైంకి రొటేషన్ జరగకపోవటం ఇట్లా జరిగిందనమాట. ఓకేనా? సో అందులో సంస్థ తప్పు ఎంతైతే ఉందో అట్ the same time మనం పని చేసుకోవడానికి వచ్చాం కాబట్టి ఆ పని ఆగిపోవటం వల్ల సంస్థకి ఆ ఇబ్బందికర పరిస్థితి తలెత్తిందనమాట. ఓకేనా? సో అందుకు కారణంగా కాయిన్ వాల్యూ అనేది తగ్గించడం జరిగింది. ఇప్పటి నుండి ప్రతి ఒక్కరూ బిజినెస్ మీద ఫోకస్ చేస్తారని భావిస్తూ ఒక కొత్త విధానం పెట్టడం జరిగింది. ఈ విధానంలో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా ఆటో పూల్ సిస్టమ్ ఎంటర్ అవుతారు. అయితే జూన్ 2వ తారీఖు వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ అయి ఉన్నారో వాళ్ళు 200 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టోకెన్స్ కంపెనీ దగ్గర నుండి మాత్రమే పొందాలి. ఓకేనా? సో మన దగ్గర ఆల్రెడీ ఉన్న టోకెన్స్ అనేవి చెల్లవు. మీ దగ్గర ఉన్న టోకెన్స్ని జూలై 1 నుండి కంపెనీ తీసుకోవడం జరుగుతుంది. రిఫరల్ ఇన్కమ్ కూడా బుధవారం రిలీజ్ చేయడం జరుగుతుంది. సహకరిస్తామని కోరుచున్నాను. నేను మీకు చెప్పాను కదా, కంపెనీ ఒక సరికొత్త ప్రణాళికతో ముందుకు వచ్చిందని చెప్పి. ఆ ప్రణాళిక గురించి నేను మళ్ళీ మీకు విశదంగా ఇంకొక వీడియో చేస్తాను. My dear friends, సంస్థ ఏదైనా కానీ, ప్లాట్ఫామ్ ఏదైనా కానీ, ఓకేనా, ఖచ్చితంగా మనము పనితనంలో ఉంటేనే, మనము పని చేసుకుంటూ ఉంటేనే, ఓకేనా, ముందుకు వెళ్ళటం అనేది సాగుతుంది. మనం పని ఆపేసి వచ్చిన కాడికి తీసుకుందాంలే ఉన్న వాటికి అదేంటంటే అవతల వ్యక్తికి రొటేషన్ చేయటానికి కష్టతరం అయిపోతుంది. ఓకేనా? సో అది ఎంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, ఎంతమంది నెగిటివ్గా తీసుకుంటారు అనేది వాళ్ళ వ్యక్తిగత విషయము. ఇదైతే సంస్థ వాళ్ళైతే పెట్టడం జరిగింది. అండ్ సంస్థ వాళ్ళు ఇచ్చిన వేరొక అప్డేట్ కూడా అది నేను మీకు సాయంత్రం కంతా తెలియజేస్తాను. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.